Welcome to the Crime Counter News India channel. వేటపాలెంలో May Day కార్యక్రమంలో పాల్గొన్న ఆమంచి. వేటపాలెం మండలం మెయిన్ సెంటర్లో ఏర్పాటు చేసిన పెయింటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమంలో జెండా ఆవిష్కరణ చేసి కార్మికులను ఉద్దేశించి ప్రసంగించిన చీరాల మాజీ శాసనసభ్యులు ఆమంచి కృష్ణమోహన్. ఈ కార్యక్రమంలో పెయింటర్స్ అసోసియేషన్ సభ్యులు తమ్మినేని రాఘవ, వడ్డే శేషయ్య, షేక్ సుబాని, అక్కడ నాగార్జున రెడ్డి, కత్తుల నాగభూషణం, గట్ట చంద్ర, షబీర్ మరియు కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్ని రకాల సాంకేతిక పరమైనటువంటి అభివృద్ధిని, పురోగతిని సాధించినా కార్మికుడు ప్రమేయం లేకుండా మనిషి యొక్క మనుగడ సాధించేదానికి లేదు. ఏ ఒక్క రంగం కూడా అది అభివృద్ధి చెందేదానికి అవకాశం లేదనేది మనం స్పష్టంగా అర్థం చేసుకున్నటువంటి విషయం. అయితే ఈ ఆధునికమైనటువంటి ఈ సాంకేతిక అభివృద్ధి పరంపరలో భాగంగా మనిషి యొక్క ప్రాధాన్యతను తగ్గించి యంత్రాలను తీసుకొచ్చే క్రమంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకోండి, ఆటోమేషన్ అనుకోండి, రకరకాల వీటిలో ఖచ్చితంగా ఈ రెండింటిని ఆయా పాలకులు ఆయా దేశాల్లో రెండింటిని బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనిషి యొక్క అవసరము, పాత్రని, సాంకేతిక పరమైనటువంటి అభివృద్ధిని రెండింటిని బ్యాలెన్స్ చేయకపోతే యంత్రాలే పనిచేసే పరిస్థితి వస్తే మనిషి యొక్క మనుగడ కూడా ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి వస్తే ఇది చాలా సున్నితమైనటువంటి అంశం. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా నేను పూర్తి స్థాయిలో మనిషికి స్కిల్స్ అంటే సృజనాత్మకత, తెలివితేటలతో కూడినటువంటి వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకుంటేనే ఏ రంగంలో పనిచేసే వ్యక్తి అయినా కార్మికుడైనా మనుగడ సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఇది మీరు కార్మికులుగా మీరు కానీ, మీరు కొంత చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పాపం డిగ్రీలు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కూడా పెయింటర్స్ గా, రాడ్ పెయింటర్స్, ఆటో డ్రైవర్స్ గా రకరకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీ పిల్లల్ని కూడా ఏ రంగంలో మీరు సెటిల్ చేయాలనుకున్నా వృత్తి నైపుణ్యం లేనిదే, వాళ్ళకి స్కిల్స్ లేనిదే, వాళ్ళకి పరిజ్ఞానం లేనిదే ఆ వృత్తిలో రాణించేదానికి అవకాశం లేదు. దీన్ని కూడా మీరు బలంగా కార్మికులుగా మీరు మీ పిల్లల భవిష్యత్తుని రెండింటిని దృష్టిలో పెట్టుకుని చదివేయాల్సినటువంటి పరిస్థితి కానీ, క్రమశిక్షణ నేర్పించాల్సిన పరిస్థితి, వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఇవి కాక స్థానికంగా ఉండేటువంటి కార్మికులకు సంబంధించినటువంటి ఏ రంగానికి సంబంధించినటువంటి కార్మికుల సమస్యలైనా అవి మా సొంత సమస్యలుగా భావించి గత రెండున్నర దశాబ్దాల నుంచి మీకు తోడుండటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఏ చిన్న సమస్య వచ్చినా అది దాన్ని నా సమస్యగానే భావించి మీకు తోడుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వేటపాలెం మండల పెయింటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, మన ఆ, రాఘవ్ గారికి కానీ, శాసయ్య గారికి, నాగార్జున, జయరాజు, ఇంకా శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళందరూ వాళ్ళ మిత్ర బృందానికి, ప్రతి ఒక్క కార్మికుడు కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు.